లక్ష్మణ్ మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక పురాణం 13వ అధ్యాయం కన్యాదాన మహిమ. కార్తీక మాసం అనేది భగవంతునికి అత్యంత ప్రీతికరమైన పవిత్ర కాలం. ఈ మాసంలో ఏ చిన్న దానమో, జపమో, తపమో చేసినా అది అనేక రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ 13వ అధ్యాయంలో కన్యాదాన ఫలము అంటే పుణ్యమైన కార్తీక మాసంలో కన్యాదానం చేసిన వాడికి కలిగే అద్భుత ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
Audio Jungle.
Vashishtha మహర్షి తన ఉపదేశాన్ని కొనసాగిస్తూ, ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకను విధిగా చేయవలసిన ధర్మములు చాలాయున్నవి. వాటిని వివరిస్తాను, సావధానుడివై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానం చేయడం ఎంతో పవిత్రం. ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయన సంస్కారం చేయడం అంతకంటే గొప్ప పుణ్యకార్యం. ఒకవేళ ఉపనయనమునకు అయ్యే ఖర్చు అంతయు భరింపశక్యము కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను ఉత్తమ ఫలితము కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణుడు బాలునికి ఉపనయనము చేయడం వల్ల గతంలో ఎంత మహాపాపం చేసియున్ననో, ఎంతటి దుష్కృత్యములు చేసియున్ననో, ఎంతటి వ్యభిచారం చేసియున్ననో ఆ పాపములన్నీ హరించుకుపోవును. ఎన్ని నూతులు తటాకములు తవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువల్ల వచ్చు ఫలమునకు సరితూగవు. కానీ జనకరాజా, అంతకంటే ఇంకా మహత్తరమైన మరో దానం కన్యాదానం. భక్తి శ్రద్ధలతో కార్తీక మాసంలో కన్యాదానం చేసిన వాడు తాను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా స్వర్గానికి తరింపజేస్తాడు. దీనికి సంబంధించిన ఒక ఇతిహాసం కలదు, శ్రద్ధగా ఆలకింపుము అంటూ వశిష్ఠ మహర్షి ఒక ప్రాచీన కథను ఇలా వివరించాడు. ద్వాపర యుగంలో వంగదేశంలో సువీరుడనే ఒక రాజు ఉండేవాడు. ఆయన మహాపరాక్రమవంతుడు, శూరుడు, రాజాధిరాజు. అతని భార్య రూపవతి అందచందాలలో, శీలగుణాలలో ప్రసిద్ధురాలు. కానీ ఒకసారి శత్రురాజులు సువీరుడిని ఓడించారు. అతను తన భార్యతో పాటు అరణ్యంలోకి పారిపోయెను. రాజ్యాన్ని, సిరి సంపదలను కోల్పోయి పేదవాడైపోయాడు. నర్మదా నది తీరంలో పర్ణశాల కట్టుకొని కందమూల ఫలాలతో జీవనం సాగించేవాడు. ఇట్లుండా కొన్ని రోజులకు సువీరుని భార్య ఒక అందమైన బాలికకు జన్మనిచ్చింది. ఆ బిడ్డను అతి గారాబముతో పెంచుచుండ్రి. క్షత్రియ వంశం యందు జన్మించినను ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతి గారాభముతో పెరుగుచుండెను. ఆమె తల్లిదండ్రులు అపారమైన ప్రేమతో పెంచారు. ఆమె కనుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండెను. కాలక్రమేణా ఆ బాలిక యవన దశలోకి అడుగుపెట్టింది. ఒకరోజు ఆ అటవీ ప్రాంతం గుండా వెళ్తున్న వానప్రస్థుని కుమారుడు ఆ బాలిక రూపానికి సౌందర్యానికి పరవశుడై సువీరుని వద్దకు వెళ్ళి, ఓ రాజా, నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయము అని వేడుకొన్నాడు. అందులకు ఆ సువీరుడు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగుటకు నాకు కొంత ధనము ఇచ్చిన ఎడల నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేసేదను అని చెప్పాడు. అయితే మునికుమారుడికి చేతిలో ఒక్క పైసా కూడా లేదు. కానీ ఆ బాలిక పట్ల మక్కువతో నర్మదా తీరంలో కుబేరుని గూర్చి ఘోర తపమాచరించాడు. కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించాడు. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరినీ ఆశీర్వదించి అత్తవారింటికి పంపెను. ఆ విధంగా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకొని తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖమును అనుభవించుచు జీవించుచుండెను. ఇక ఇక్కడ సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. తన పూర్వపు రాజ్యమంత సుఖం పొందకపోయినా దరిద్రం మాయమైంది. ఆడంబర జీవితం తిరిగి మొదలైంది. కొన్ని సంవత్సరముల తర్వాత అతని భార్య మరొక బాలికకు జన్మనిచ్చింది. ఆమె పెరిగే కొద్దీ సువీరుడు తిరిగి అదే ఆలోచనలో పడ్డాడు. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనాను ధనమునకు అమ్మవచ్చుననే ఆశతో ఎదురు చూడసాగాడు. ఈ క్రమంలో ఒకానొక సాధు పుంగవుడు తపతీ నది తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వస్తూ దారిలోనున్న సువీరుని చూచాడు. ఓ రాజా, నీవెవడవు? నీ ముఖవర్చస్సు చూడగా మహారాజు వంశంలో పుట్టినవాడవని తెలుస్తోంది. ఇలా అరణ్యంలో భార్య బిడ్డలతో ఎందుకు జీవిస్తున్నావు అని అడిగాడు. అంతటా సువీరుడు సమాధానమిస్తూ, మహానుభావ, నేను వంగదేశమును పాలించడి సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటచే భార్యా సమేతముగా ఈ అడవిలో నివసించుచున్నాను. దారిద్ర్యము కంటే కష్టమేదియూనూ లేదు. పుత్ర శోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అదేవిధంగా భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. రాజ్యభ్రష్టుడైనందున ఈ కారడవిలోనే సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు కలరు.
అందులో మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనమును పుచ్చుకుంటుని. దానితోనే ఇంతవరకు కాలక్షేపము చేయుచున్నాను. ఇప్పుడు రెండవ కుమార్తెను కూడా అలాగే ఇవ్వాలనుకుంటున్నాను అని అన్నాడు. అది విన్న సాధువు ఆగ్రహంతో, ఓ రాజా, నీవు ఎంత దరిద్రుడు అయినను ధర్మసూక్ష్మము ఆలోచింపక కన్యను అమ్ముకున్నావు. ఇది తగదు కదా. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమను నరకమును అనుభవించెదరు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినను వారి నశింతురు. అదీనుగాక కన్యా విక్రయము చేసిన వారికి పుత్ర సంతతి కలగకుండా పితృదేవతలు శపించెదరు. అదే విధముగా కన్యను ధనము ఇచ్చి కొని పెళ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు కూడా వ్యర్థమగుటయేగాక అతడు మహానరకములు అనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కానించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నుడు ధర్మబుద్ధి గల వానికి కన్యాదానము చేయుము. ఆ విధంగా చేసినచో గంగానది స్నానమునరించిన ఫలము, అశ్వమేధ యాగము చేసినంత ఫలమును పొందుటయేగాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజునకు హితోపదేశం చేశాడు. అంతటా సువీరుడు నవ్వుతూ, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతోనూ సిరిసంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేటి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశములను చేజేతులారా జాడవిర్చుకుంటామా? ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకంలో రాణింపగలరు. కానీ ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమై ఉన్న వారిని లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. నాకిప్పుడు ధనమే కావాలి, ధర్మం పుణ్యం తర్వాత చూసుకుంటాను. కాన నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరిస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేసేదను గాని కన్యాదానం మాత్రము చేయను అని నిక్కచ్చిగా చెప్పెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి వానిని పట్టుకుని యమలోకానికి తీసుకెళ్లారు. అక్కడ అతన్ని అసిపత్రవనం అనే నరకంలో పడేశారు. అక్కడ కత్తుల చెట్లు, మంటల సరస్సులు, భయంకరమైన శిష్యులు ఉంటాయి. అతను విలవిలలాడుతూ పాపఫలాన్ని అనుభవించసాగాడు. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి పుణ్యాత్ముడైనాడు. మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసుఖములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయము వలన శృతకీర్తిని కూడా యమకింకిరలు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చిరి.
అంతటా శృతకీర్తి, నేను ఎరిగి ఉన్నంత వరకు ఇతరులకు ఉపకారమే చేసి దాన ధర్మములు యజ్ఞయాగాదులు నరించి ఉన్నాను. నాకు ఈ దుర్గతి ఏల కలిగెను అని మనసులో భావించుకుని నిండు కొలువు తీరియున్న యమధర్మరాజు వద్దకెళ్ళి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతటికీ సమానంగా చూచుచుందువు. నేనెన్నడూ ఎలాంటి పాపము చేయలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు తోడుకుని వచ్చుట కారణమేమి? సెలవేయండి అని ప్రాధేయపడెను. అంతా యమధర్మరాజు, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు. నీవు ఎటువంటి దురాచారములు గాని చేసి ఉండలేదు. అయినను ఏమి, నీ వంశస్థుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనము కాశించి అమ్ముకొన్నాడు. కన్యా విక్రయం చేయడంతో పూర్వీకులు అటు మూడు తరముల వారు ఇటు మూడు తరముల వారును వారెంతటి పుణ్యకార్యములు చేసినను పుణ్యపురుషులైనను నరకము అనుభవించుటయే గాక నీచ జన్మ కూడా ఎత్తవలసి ఉండును. నీవు పుణ్యాత్ముడనియు ధర్మాత్ముడనియు నేనెరుగుదును. కాని నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశస్థుడగు సువీరునికి మరొక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ రూపము దాల్చి అచ్చటికి పోయి ఆ కన్యను వేద పండితుడును శీలవంతుడగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయుము. అట్లు చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకమున తరించెదరు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేని వారు తన ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆబోతునకు వివాహమునర్చినను కన్యాదాన ఫలము పొందగలరు. కనుక నీవు వెంటనే భూలోకమునకు వెళ్ళి నేను చెప్పినట్లు చేయుము. ఆ ధర్మకార్యము వలన నీ పితృగణము తరించెదరు. పోయి రమ్ము అని పలికి ఆశీర్వదించెను. అంతటా శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకొని భూలోకమునకు వచ్చాడు. నర్మదా తీరంలోని పర్ణశాలలో నివసిస్తున్న సువీరుని భార్యను కుమార్తెను చూచాడు. సంతోషపడి వారికి తన గత జన్మ కథను వివరించాడు. ఆమె ఆశ్చర్యపడి భక్తితో ఒప్పుకుంది. కార్తీక మాస ప్రారంభమైంది. నర్మదా తీరము పూలతో దీపాలతో అలంకరించబడింది. శృతకీర్తి సువీరుని రెండవ కుమార్తెను బంగారు ఆభరణములతో పట్టు వస్త్రాలతో అలంకరించాడు. సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికిచ్చి అతి వైభవముగా వివాహం చేసెను. ఆ కన్యాదాన ఫలితంగా సువీరుడు కూడా పాప విముక్తుడై యమలోకంలో శిక్షలు తొలగిపోయాయి. ఆత్మ స్వర్గానికి ఎగిసిపోయింది. శృతికీర్తి, సువీరుడు, వారు పితృదేవతలు అందరూ స్వర్గంలో పునరేకమయ్యారు. వశిష్ఠ మహర్షి మాట్లాడుతూ, కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమగును.
వివాహ విషయంలో వారికి మాట సాయం చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలనని దీక్ష పూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యమును పొందును. శక్తి ఉండి కూడా కన్యాదానం చేయనివాడు నరకంలో పడతాడు అంటూ వశిష్ఠులు వారు ముగించారు. స్వస్తి. త్రయోదశాధ్యాయం 13వ రోజు పారాయణం సమాప్తం. మిత్రమా, కన్యాదానం అంటే కేవలం వివాహం మాత్రమే కాదు, అది ఒక పరమ దైవ సేవ. వివాహ విషయంలో పెళ్లి సంబంధాలు చూస్తున్న వారికి మాట సాయం చేసినా పుణ్యము కలుగును. తన సంతానం, పితృదేవతలు, వంశం మొత్తం విముక్తి పొందే మహాధర్మ కార్యం. కార్తీక మాసంలో ఎవరు కన్యాదానం చేస్తారో వారు భగవంతుని అనంత కృపకు పాత్రులవుతారు. కార్తీక మాసంలో కన్యాదాన ఫలం భక్తికి, దానానికి, ధర్మానికి ఒక దివ్య సాక్ష్యం. మరొక ఆధ్యాత్మిక గాథతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.